ఉత్తర వజీరిస్తాన్లో జరిగిన ఆత్మాహుతి బాంబు దాడిలో పదమూడు మంది పాకిస్తాన్ సైనికులు మరణించారు. అయితే దీనిపై భారతదేశాన్ని నిందించేందుకు ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ తీరుపై కేంద్రం తీవ్రంగా ఖండించింది. పాకిస్తాన్లోని ఖైబర్ ముక్త పఖ్తుంఖ్వా ప్రావిన్స్లో జరిగిన ఈ దాడిలో పదమూడు మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై నాలుగు మంది గాయపడ్డారు. దాడి జరిగిన కొద్దిసేపటికే Pakistan Inter Services Public Relations నుండి అధికారిక ప్రకటన భారతదేశాన్ని ఆత్మాహుతి బాంబు దాడికి నిందించింది. అయితే పాకిస్తాన్ తాలిబాన్ అనుబంధ సంస్థ హఫీజ్ గుల్ బహదూర్ ఈ ప్రాంతానికి ప్రాణాంతక దాడికి బాధ్యత వహించినట్లు ప్రకటించింది. మీర్ అలీ ప్రాంతంలో వాహనంతో వచ్చిన ఆత్మాహుతి దాడిదారుడు భద్రతా దళాల కాన్వాయ్ను లక్ష్యంగా చేసుకున్నాడు. ఆ తర్వాత కాన్వాయ్ ప్రధాన వాహనం అడ్డగించింది. ఈ దాడిలో పద్నాలుగు మంది పౌరులు సహా కనీసం ఇరవై నాలుగు మంది సిబ్బంది గాయపడ్డారు. ఈ దాడికి భారతదేశాన్ని నిందించడానికి ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ సైన్యం అధికారిక ప్రకటనను తీవ్రంగా ఖండిస్తున్నామని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఎంఈఏ ఒక ప్రకటనలో తెలిపింది. ఆత్మాహుతి బాంబు దాడితో భారత్ను అనుసంధానిస్తూ పాకిస్తాన్ చేసిన ఆరోపణలు భారతదేశం తోసిపుచ్చింది. జూన్ ఇరవై ఎనిమిదిన ప వజీరిస్తాన్లో జరిగిన దాడికి భారతదేశాన్ని నిందించడానికి ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ సైన్యం అధికారిక ప్రకటనను మేము చేశాము. ఈ ప్రకటనను దానికి తగిన ధిక్కారంతో మేము తిరస్కరిస్తున్నామని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే ఇప్పటికే పాకిస్తాన్ గిరిజన ప్రాంతాలలో హింసాకాండ పెరగడానికి మరో ఉదాహరణగా నిలిచిన ఈ దాడిని తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీతో జతకట్టిన హఫీజ్ గుల్ బహదూర్ గ్రూప్ ఆత్మాహుతి విభాగం ప్రకటించింది. ఈ సంఘటన ఇటీవల నెలల్లో ఉత్తర వజీరిస్తాన్లో జరిగిన అత్యంత ఘోరమైన సంఘటనల్లో ఒకటిగా భావిస్తున్నారు. ఈ ప్రాంతంలో భద్రతా పరిస్థితి గురించి తీవ్రమైన ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు తిరిగి అధికారంలోకి వచ్చినప్పటి నుండి పాకిస్తాన్ తన సరిహద్దు ప్రాంతాల్లో దాడుల పెరుగుదల కనిపిస్తుంది. ఈ సరిహద్దు దాడులకు కారణమైన ఉగ్రవాదులకు ఆఫ్ఘన్ తాలిబాన్లు ఆశ్రయం కల్పిస్తున్నారని ఇస్లామాబాద్ తరచుగా ఆరోపిస్తోంది. ఈ ఆరోపణను కాబూల్ సైతం ఖండించింది. వార్తా సంస్థ ఏఎఫ్పి కథనం ప్రకారం ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్లో ప్రభుత్వ వ్యతిరేక గ్రూపుల దాడుల్లో దాదాపు రెండు వందల తొంభై మంది మరణించారు. వారిలో ఎక్కువగా భద్రతా దళాలు ప్రాణాలు కోల్పోయాయి. ఇదిలా ఉంటే గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ రెండవ స్థానంలో నిలిచింది. గత సంవత్సరంలో ఉగ్రవాద సంబంధిత మరణాలు నలభై ఐదు శాతం పెరిగి వెయ్యి ఎనభై ఒకటికి చేరుకున్నాయి.